Hi students and parents, Kalinga Institute of Industrial Technology. ఇక్కడ కూడా మనం బీటెక్, బిఈ శస్త్ర యూనివర్సిటీ లాంటిది ఇది కూడా మరి అనిపిస్తుంది. మరి చూడండి, ఇక్కడ ఈ కళింగ యూనివర్సిటీ కూడా, Kalinga Institute of Industrial Technology QS university ర్యాంకింగ్లో కూడా 5 స్టార్ రేటింగ్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఎవరైతే మరి జేఈ రాలేదో, ఎంసెట్ రాలేదో, కొద్దిగా ఇంకా బెటర్ కాలేజ్ చూసుకున్నారనుకున్నా మీరు ఈ కాలేజ్ కూడా చూజ్ చేసుకోవచ్చు. Kalinga Institute of Industrial Technology ఇది కూడా మంచిగానే అనిపిస్తుంది చూస్తే. మరి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇప్పుడు రాను వచ్చేసింది ఆల్రెడీ. మీరు అప్లై చేసుకుని ఆన్లైన్ ఎంట్రన్స్ టెస్ట్ ఎగ్జామినేషన్ అయితే వీళ్ళు కండక్ట్ చేసేటట్టుగా ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే మంచిగానే ఉంది. మరి కళింగ ఇది ఒరిస్సా క్యాంపస్లో ఉంది. ఇది అబౌట్ చూసినట్టయితే about Kalinga Institute of Industrial Technology, Kalinga Institute of Industrial Technology. ముందు దీన్ని హిస్టరీ చూసినట్టయితే education sector has brought Kalinga 25 acres of incredible in from solar silver. ఇది బాగానే ఉంది. Kalinga started 1992-93 industrial training ఇన్స్టిట్యూట్గా స్టార్ట్ చేశారు. 97 consider as the base year for university under graduate and post graduate course engineering, management, computer application. 2010 many new schools are add చేశారంట, biotechnology, medical sciences and dental sciences. ఇది కూడా బాగానే ఉంది, చూడొచ్చు మీరు. నాకు జేఈ మెయిన్ ఎవరికైతే రాలేదో మరి ఎంసెట్ మంచి కాలేజీల్లో, ఎందుకంటే ఎంసెట్లో ఏది పడితే జాయిన్ అవుతలేదమ్మా స్టూడెంట్స్. వాళ్ళు టాప్ 10 టాప్ 20 కాలేజీల్లోనే ఇప్పుడు చూజ్ చేసుకుంటున్నారు. అలా టాప్ 10 టాప్ 20లో రాని వాళ్ళు ఇక్కడ మరి ఇది కూడా శస్త్ర యూనివర్సిటీ వాళ్ళ యొక్క world university ranking 2024 in computer science 30301 400 విట్లాగానే ఇది కూడా ర్యాంకింగ్లో ఉంది. 2021 యూనివర్సిటీ ర్యాంకింగ్ 2024లో కూడా ఇది ఉంటుంది. హిస్టరీ ఆఫ్ కళింగ చూసినట్టయితే Kalinga established 1992, vocational training 12th 1997, limited పైన ఓన్లీ 5000. ఈ విధంగా ఇది హిస్టరీ 1992లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ర్యాంకింగు 23లో 16th rank అమ్మ among all government private university India by NIRF ranking కూడా బాగానే ఉంది. Placed in rank band of 151 200 NIRF ర్యాంకింగ్లో place చేయటం అయితే జరిగింది. దీని ఫౌండర్ వచ్చేసి professor Achyuta Samanta, founder of KIIT అంటే KISS group of professional institutions. ఇది దీని ఫౌండర్ వచ్చి దీని డీటెయిల్స్ ఈ విధంగా కూడా. మరి కోర్సెస్ విషయాల్లో ఒకసారి కోర్సెస్ కూడా చూసేద్దాం మనం. వీళ్ళు ఆఫర్ చేస్తున్న కోర్సెస్ ఏంటంటే ముందు బీటెక్ అమ్మ. ఇక్కడ బీటెక్, బయోటెక్నాలజీ, బీఎస్సీ నర్సింగ్. మనం బీటెక్ గురించి చూద్దాం, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కదా, we don't want waste our time. మరి ఇక్కడ బీటెక్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంటే civil engineering, construction, mechanical, mechanical engineering, aerospace, mechanical, electrical, electronic communication, electronic telecommunication, VLSI, computer science, ఈ విధమైన ఏఎంఎల్ అన్ని బ్రాంచెస్ అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. Chemical engineering, information technology, AML, artificial intelligence, computer system engineering. దీనికి సంబంధించిన కోర్స్ అయితే మరి వీళ్ళు స్టార్ట్ చేసేసారు. ఒకసారి మనం అది కూడా చూద్దాం. ఇప్పుడు ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఓపెన్ అయిపోయింది. కళింగ కౌన్సిలింగ్ రిజల్ట్ ఇది కేటీలో KIITEE 2025 open అయిపోయింది. KIITEE 25 counselling applying now phase 2 fee payment ఈ విధమైన మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. కళింగ యూనివర్సిటీ కూడా, కళింగ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండస్ట్రియల్ టెక్నాలజీ అంటే ఇది. ఇది కూడా దీని క్యాంపస్లు కూడా టీసీఎస్ అన్ని నెంబర్ ఆఫ్ క్యాంపస్ వస్తున్నాయమ్మా. క్యాంపస్ ప్లేస్మెంట్ కూడా బాగానే ఉన్నాయి. అండర్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఈ విధంగా ఉండటం అయితే జరిగింది. మీరు చూడండి ఒకసారి కళింగ ఇక్కడ అప్లై టు ఫేజ్ 2. మరి ఫేజ్ 1 మనకు అప్లై అయిపోయినట్టుంది, అప్లై చేసుకోండి. ఫేజ్ 2 ఎంటర్ నేమ్, మీ యొక్క మొబైల్ నెంబర్ ఇవన్నీ ఇచ్చేస్తే మీకు రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఎవరైతే కళింగ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండస్ట్రియల్ టెక్నాలజీ చేరాలనుకున్నారో KIITEE 2025లో మీరు మరి అడ్మిషన్ తీసుకోవాలి. మీరు అప్లై చేసుకుని మీరు దీనిలో కూడా మరి ట్రై చేయండి. ఎవరికైతే మరి ఎంసెట్ మంచి తెలంగాణ ఏపీలో మంచి కాలేజీలో రావటం లేదు, అమృతలో రాలాదో, విట్లో రాలాదో, మీరు అలాంటి వాళ్ళు అయితే చూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్యాకేజీ కూడా చూసినట్టయితే 63 lakhs highest package అంట. 63 lakhs highest package ఉంది. టాప్ రిక్రూటర్స్ కూడా మరి టాప్ రిక్రూటర్స్ ఉండటం అయితే జరిగింది. ఇక్కడ టాప్ రిక్రూటర్స్ చూడండి ఒకసారి మీరు చూసినట్టయితే phase 2 counselling result, KIITEE phase 1 extended counselling result, fee payment అయిపోయింది. మరి ఫేజ్ 2 స్టార్ట్ అయిపోయింది. ఫేజ్ 2 కూడా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి. జనరల్గా ఇక్కడ వీళ్ళు ఆఫర్ చేస్తున్నది ఏంటంటే school of engineering 4 years, school of mechanical engineering, అదేవిధంగా స్కూల్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో electronics, electrical and electronics, electronics and instrumentation, electronics and computers, electronics and control engineering, electronics and telecommunication, ఈ విధంగా స్కూల్ ఆఫ్ ఎలక్ట్రికల్లో ఎలక్ట్రికల్ పవర్ సిస్టమ్స్, ఇట్లా school of computer, different different schools open చేశారు. CSC, communication, artificial intelligence, machine learning, ఈ విధమైన school of computer applications, MC, different కోర్సులు. ఇది కూడా మీరు కన్సిడర్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్రోచర్ విషయానికి వస్తే ఈ Kalinga institute of industrial technology information brochure అనేది దీనిలో కూడా డీటెయిల్ ఈ వెబ్సైట్కి వెళ్ళిపోండి. KT.M సంబంధించిన KT Kalinga only all admissions, all courses except ఇది స్టార్ట్ అయిపోయింది. కేటీ దీనికి ఎగ్జామినేషన్ మీరు రాయాల. KIITEE 2025 రాయండి. డీటెయిల్స్ ఓన్లీ త్రూ ఇది రాయండి. అప్లికేషన్ ప్రాసెస్ మనకి ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి ఆన్లైన్లో మనకి ఎప్పటి నుంచో స్టార్ట్ అయ్యింది. ఫేజ్ 1 అయితే ఏప్రిల్ అయిపోయిందమ్మా. ఫేజ్ 2 వచ్చేసి లాస్ట్ డేట్ అప్లై ఫేజ్ 2. మనం ఇప్పుడు ఫేజ్ 2లో ఉండాం. ఫేజ్ 2లో ఉండాం.
Phase 2 date of entrance examination June 8వ తారీఖు. Phase 2 last date apply for June 8 to date of entrance examination phase June to 12th. మరి last date to apply online third, ఇది థర్డ్ ఫేజ్. సెకండ్ 3 ఫేజులు ఉంటాయి ఇక్కడ. సెకండ్ ఫేజ్కి సంబంధించింది మరి 4వ తారీఖున అప్లై చేయాలి. మీరు సెకండ్ ఫేజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 4వ తారీఖు జూన్ 4th లోపు అప్లై చేయాలి. ఇక్కడ థర్డ్ ఫేజ్ కూడా ఉంది, థర్డ్ ఫేజ్ కూడా ఉండటం జరిగింది. రూల్స్ అడ్మిట్ కార్డ్స్ వచ్చేస్తే కళింగ కంప్యూటర్ బేస్డ్ టెస్టే ఉంటుంది. ఇది కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. Non attendance BTech 4 years ఇక్కడ ఇచ్చేసాడు. తర్వాత మెకానికల్ ఇంజనీరింగు ఈ కోర్సులన్నీ ఉన్నాయి దీనిలో. మంచి ఇది కూడా మంచిదే. ఎంటెక్ కళింగ యూనివర్సిటీ. ఇది రిజర్వేషన్ కూడా ఉందమ్మా ఇక్కడ. కిట్ దీనికి సంబంధించిన reservation of seats 15% reservation కూడా ఇస్తాడు. ఎస్సీకి 15, ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్. ఇది కూడా చూడండి ఒకసారి, రిజర్వేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కూడా ఉంది. ఇక్కడ రిజర్వేషన్ మరీ ముఖ్యంగా ఏంటంటే రిజర్వేషన్ కూడా వర్తించిద్ది మరి ఈ కళింగ యూనివర్సిటీలో. ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ సబ్జెక్టు సిలబస్ ఇచ్చే చూడండి ఒకసారి. ప్రతి ఒక్కరు కూడా యూనిట్స్ మీద దీనికి సంబంధించిన సిలబస్ కూడా ఇక్కడ ఇవ్వటం అయితే జరిగింది. సిలబస్ ఇచ్చాడు, మొత్తం ఇచ్చాడు. ఇది ఎగ్జామినేషన్ సెంటర్స్ అండమాను, ఆంధ్రప్రదేశ్లో 2 జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది, ఛత్తీస్గఢ్ ఇట్లా, మరి కేరళలో కూడా, తమిళనాడు, తెలంగాణలో కూడా ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉన్నాయి. ఎగ్జామినేషను డిఫరెంట్ సిటీలో వీళ్ళు ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే కండక్ట్ చేస్తారు. మరి ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, విశాఖపట్నం, విజయవాడలో విశాఖపట్నంలో ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి. మరి తెలంగాణలో చూసినట్టయితే మనం తెలంగాణ చూద్దాం. తెలంగాణలో హైదరాబాద్ మాత్రమే ఉంది. అక్కడ విజయవాడ, విశాఖపట్నం ఉంటే హైదరాబాద్ ఉంది ఎగ్జామ్ సెంటర్స్. మంచిది. కళింగ యూనివర్సిటీ ఇది ఒడిస్సాలో ఉందమ్మ, భువనేశ్వర్, ఒడిస్సా. Kalinga Institute of Industrial Technology deemed to be university, like Sastra university అనుకోండి. ఇక్కడ ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉండి, ప్లేస్మెంట్స్ కూడా అమెజాన్ వచ్చేసింది డైరెక్ట్. మరి ప్లేస్మెంట్స్ కూడా శాప్, నోవార్టిస్, మంచి ప్లేస్మెంట్స్ కూడా ఉండటం అయితే జరిగింది. Job offers 5,585, 700 companies, 53 lakhs highest package. Kalinga Institute of Industrial Technology ఇది కూడా మంచి కంపెనీ. మరి స్టూడెంట్, మరి ఫీజు విషయానికి వస్తే ఇక్కడ కళింగ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండస్ట్రియల్ టెక్నాలజీలో ఫీజు స్ట్రక్చర్ ఈ విధంగా ఉంది. మరి 4 8 సెమిస్టర్ కలిపి BTech civil, electrical, mechanical, aerospace దీనికి కలిపి 4 ఇయర్స్ 8 సెమిస్టర్కి మరి fee per semester 1.75 lakhs అవుతుందమ్మా. Fee per semester 1.75 lakhs అవుతుంది. మొత్తం కలిపి మొత్తం ఇక్కడ 14 లక్షలు ఎల్పి 14 ల్యాక్ అవుతుంది. ఫీజు వచ్చేసి 14 ల్యాక్స్ అవుతుంది. ఓన్లీ సివిల్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, మెకానికల్ కానీ, ఎలక్ట్రికల్ కన్స్ట్రక్షన్ ఇది. తర్వాత ఫీజు వేరే, electronics and telecommunication, electronics and computers engineering, electronics and electrical engineering, electronics VLSI అయితే మనకి 16 లక్షల దాకా పడుతుంది. దీనిలో 8 ఎనిమిది రోజులు 16 కాబట్టి 16 లక్షల దాకా పడుతుంది. అదేవిధంగా ఇది కూడా ఏంటంటే మరి ఇది 16 లక్షలు, 8, 16, 17 లక్షల దాకా, ఇది కూడా 18 లక్షల దాకా ఇది అవుతుంది. ఈ బ్రాంచ్ అవుతే 14, 16 ఈ విధంగా ఫీజెస్ అయితే అవుతుంది 14 లక్షలు. తర్వాత డిజైన్ ఆటోమేటివ్ ఇక్కడ సంబంధించిన ఫీజెస్ డీటెయిల్స్ ఉన్నాయి. తర్వాత హాస్టల్కి అయితే ఎంత అవుతుందో ఒకసారి చూద్దాం మనం. Registration fee, registration and examination fee మనకి 1000 రూపీస్ అవుతుంది. 1000 రూపీస్ ఎగ్జామినేషన్ ఫీజు. మరి హాస్టల్కి ఎడ్యుకేషన్ లోన్ కూడా KIITEE student including college boarding, joining KIITEE అనేది high quality placement in future. There nationalised private banks కూడా మరి వీళ్ళకి ఫీజెస్ కూడా ఇస్తాయి, బ్యాంక్స్ కూడా ఇస్తాయి అంట. ఇక్కడ చూద్దాం. ఇక్కడ హాస్టల్కి చూసినప్పుడు మనం hostel, there are separate hostel for boys, girls, including round the clock wireless internet connectivity. 30% of hostel rooms are air conditioning AC hostels అంట. Hygienic kitchen and dining hall చూసినట్టయితే హాస్టల్లో చూసినట్టయితే ఏసీ హాస్టల్కి 3 bed 60,000 rupees per semester, సెమిస్టర్కి 60,000 అంట ఇక్కడ. మరి హాస్టల్ కంపెనీ 2,40,000 దాకా అవుతుంది. 60,000 అంటే మనకి ఇంటూ 8 వేసుకున్నా మరి పర్ సెమిస్టర్ కదా, మీరు 4,80,000 అమ్మ, ఇంక్లూడింగ్ హాస్టల్తో మరి 4,80,000 అవుతుంది. అది ఒక 14 లక్షలు, మొత్తం 20 ల్యాక్స్లో మీకు ఇక్కడ అయ్యే అవకాశం ఉంది. AC hostel 70,000, hostel admission 15,000 rupees ఇవన్నీ ఉన్నాయి. మరి ప్లేస్మెంట్స్ కూడా గ్యారంటీ, మరి లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. మరి ఇక్కడ కళింగ మీరు చూసినప్పుడు కళింగ ఇది ప్రాస్పెక్టస్, దీనికి సంబంధించిన కళింగ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండస్ట్రియల్ టెక్నాలజీ. మరి ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ ఈ కళింగ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండస్ట్రియల్ టెక్నాలజీ వదులుకోవద్దు. మరి ఆల్రెడీ ఎగ్జామినేషన్స్ అయితే డేట్స్ అయితే ఉన్నాయి కదా, మనకి 4వ తారీఖు జూన్ 4న మరి దీని ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. All the best student, thank you, bye.